చిత్తూరు జిల్లా కుప్పంలో టీడీపీ ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా చంద్రబాబుకు ఓటు వేయడం తన అదృష్టంగా భావిస్తున్నానని ఆయన అన్నారు. కుప్పంలో చంద్రబాబు లక్ష ఓట్ల మెజార్టీతో గెలవడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
నా ఉద్దేశం అయితే టౌన్లో కూడా ఎయిటీ పర్సెంట్ క్రాస్ చేస్తుందని, అంటే చూస్తున్న మూమెంట్ లైన్స్లో ఉన్న పబ్లిక్ని చూస్తే ఎయిటీ పర్సెంట్ ప్లస్ అనేది పబ్లిక్ ఓట్ చేసేదానికి అవకాశం ఉందని భావిస్తున్నాం.
అన్న, నియోజకవర్గ వ్యాప్తంగా పోలింగ్ సరళి ఏ విధంగా ఉంది?
బాగుంది, ప్రతి చోట బ్రహ్మాండంగా ఉన్నారు. నాకు తెలిసి ఎయిటీ ఫైవ్ ఓవరాల్ యావరేజ్ దాటుద్దని నేను ఎక్స్పెక్ట్ చేస్తాను.
అంటే ఓటింగ్ పై మధ్యాహ్నం పైన ఏదో జరగబోతుంది.
కొంతమంది ఓటింగ్
అదే గొడవలు సృష్టించాలని ఎస్పెషల్లీ టౌన్లో పోలింగ్ శాతం తగ్గించేదానికి ఆల్రెడీ తమిళనాడు నుంచి కొంతమంది వచ్చారని one eighty six, one eighty seven, one one five బూతుల దగ్గర నుంచి బూతుల్లో ఉన్నారని మనకు సమాచారం అందింది. ఆల్రెడీ డిఎస్పీకి, ఎస్పీకి, కలెక్టర్కి అందరికీ సమాచారం ఇవ్వడం జరిగింది. వాళ్ళ అడిషనల్ ఫోర్సెస్ అన్నిటిని కూడా ఆ స్పెసిఫిక్ బూతుల్లో చెప్ పెట్టడం, ఓటర్ ఐడీలు కూడా వెరిఫై చేస్తామని కూడా చెప్పడం జరిగింది.
సార్, ఇప్పుడు కొంతమందిది వాళ్ళు కింద.
నా జీవితంలో మర్చిపోలేని రోజు, గ్రేట్ మెమరబుల్ డే. ఎందుకంటే నేను అభిమానించే, ఆరాధించే నాయకుడు నా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి నేను ఈరోజు ఓటు వేయటం జరిగింది కుప్పం నియోజకవర్గంలో. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. హండ్రెడ్ పర్సెంట్ లక్ష ఓట్ల మెజార్టీతో చంద్రబాబు నాయుడు గారు గెలవబోతున్నారు. ప్రతి బూత్ దగ్గర నుంచి అద్భుతమైన రెస్పాన్స్ ప్రజల్లో. మేము వెళ్ళి కనపడుతుంటే వాళ్ళ మొహంలో సంతోషం మమ్మల్ని చూస్తే అర్థమవుతూ ఉంది. హండ్రెడ్ పర్సెంట్ కుప్పంలో ఈ అరాచక ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి రాష్ట్రంలో కూడా ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. లక్ష ఓట్ల మెజార్టీతో చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోబోతున్నాం.
సార్.